ఏదైనా పంట వేయాలంటే విత్తనాలు చాలా అవసరం. అలాంటిది ఇక్కడ ఎన్నో రకాల విత్తనాలు ఉన్నాయి. అది ఎక్కడ అనుకుంటున్నారా? కలాష్ విత్తనాల స్టోర్ లో, I mean stall లో. సో రైట్ నో మనం ఈ స్టాల్ లో ఉన్నాము. So one of the employee మనతో పాటు ఉన్నారు. ఎన్ని రకాల విత్తనాలు ఉన్నాయి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇవి హైబ్రిడా లేదా ఆర్గానికా అన్ని తెలుసుకుందాం.
కలాష్ కంపెనీ అనేది నైన్టీన్ ఎయిటీ టూలో స్టార్ట్ అయిందండి. అక్కడ నుంచి ఇప్పుడు ఇండియాలో రన్ అవుతా ఉంది. ఇండియాలో one of the most company Kalash seed company అండి. ఇందులో చాలా రకాల కూరగాయ విత్తనాలు, హైబ్రిడ్ వెరైటీస్ అండి. అన్ని ఆల్మోస్ట్ హైబ్రిడ్ వెరైటీలు ఉన్నాయండి.
ఓకే, సో మనకు వెజిటేబుల్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి అండ్ సీజనల్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
ఉన్నాయి. ప్యాడీ ఉంది, మేజ్ ఉంది, కాటన్ ఉన్నది, ఆల్ వెరైటీస్ ఉన్నాయి మేడం. వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల విత్తనాలు ఉన్నాయి,
అది కూడా మనకు హ్యూజ్ క్వాంటిటీలో ఉన్నాయి, అంతేనా?
హ్యూజ్ క్వాంటిటీలు ఉన్నాయి.
ఓకే, రేటు విషయానికి వస్తే ఎలా?
నార్మల్ ప్రైస్ ఉన్నాయి మేడం. ఫార్మర్కు అందుబాటులో దగ్గరలో ఉన్నాయి. ఫార్మర్ ఎక్స్పెక్ట్ చేసేంత రేట్లో ఉన్నాయి. హై లెవెల్ రేట్లు అయితే లేవు మేడం. ఫార్మర్కు అధిక దిగుబడిని ఇచ్చే రకాలంటే కలాష్ సీడ్స్ రకాలు.
ఈ పచ్చిమిర్చి విషయానికి వచ్చే వరకు ఈ రెండు రకాలు ఇయర్ రౌండ్ ఉంటాయి మేడం. ఇది మగధీర గ్రీన్ చిల్లీ పర్పస్, ఇది only green chilli purpose, red పనిచేయదు. ఇది దాని తర్వాత చింగారి, ఇది కూడా green chilli purpose, year round వేసుకోవచ్చు. ముఖ్యంగా సమ్మర్ వెరైటీ ఇది. ఎప్పుడైనా సమ్మర్లో వేరే వెరైటీ వేసుకున్నప్పుడు ఏమైందంటే ముడత ఎండ ఈటుకు ముడత వస్తుంది, కానీ ఇవి రావు, తట్టుకుంటుంది, తట్టుకొని మనకు ఈల్డ్ వస్తుంది. ఈ రెండు రకాలు గ్రీన్ చిల్లీ వరకు అయితే. ఇంకా రెడ్ చిల్లీ అయితే డ్యూయల్ పర్పస్ మనకి ఇది బిఎస్ఏ త్రీ డబల్ సెవెన్, ఇది ఎండుకు పచ్చికి రెండింటికి పనిచేస్తుంది.
ఇది ఓకే ఓకే
ఇక బ్యాడిగి రకానికి వస్తే K S P one five four six Byadgi ముడత రకాలు అంటారు మేడం. దీంట్లో ఏంటంటే కలర్ శాతం ఎక్కువ ఉంటుంది, కారం శాతం తక్కువ ఉంటుంది. బ్యాడిగి ముఖ్యంగా బ్యాడిగి రకాలు అంటే తక్కువ కారం పర్సెంట్, దాంట్లో ఎక్కువ రోజులు మనకి కారం కలర్ నిల్వ ఉండడానికి K S P one five four six ఒకటి, K S P one seven three one, ఇంకొకటి వన్ సెవెన్ డబల్ త్రీ కూడా ఉంది బ్యాడిగి బ్యాడిగి రకాలల్లో.
ఓకే ఏది దీంట్లో? ఓకే.